మనకి ఏదైనా ఒక వస్తువు యొక్క విలువ అర్థమవుతుందో, ఎప్పుడైతే మనందరికీ ఏదైనా ఒక వస్తువు విలువ అర్థమవుతుందో ఆ వస్తువుని పొందడం కోసం మనం ఎంతైనా ప్రయత్నిస్తాం. ఏదైతే వస్తువు విలువ మనకి తెలియదో ఆ వస్తువు గురించి అది మనం ముందుకు వచ్చేసినా కూడా దానిని మనం పట్టించుకో. అలాగే మనందరికీ కూడా పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో వీటి విలువ ఇప్పుడు మనకేమీ అర్థమవదు. పుణ్యకార్యాల విలువ మనకిప్పుడు ఏమీ అర్థమవ్వదు. పుణ్యకార్యాలంటే చేద్దాంలే చూద్దాంలే అంటుంది మనసు. మనకి ఎప్పుడైతే పుణ్యకార్యాల విలువ అర్థమవుతుందో ఒక్కొక్క పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మనం ఎంతైనా అధికంగా కష్టపడడానికి ప్రయత్నిస్తాం. ఒకవేళ మనందరికీ కూడా పుణ్యకార్యాల యొక్క విలువ తెలియలేదా, కొంచెం సులభమైన పుణ్యకార్యమైనా సరే మనం చేయడానికి చాలా ఆలోచిస్తాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చారు? ఈ యొక్క ప్రపంచం ఏదైతే ఉందో ఈ ప్రపంచం ముసల్మాన్ల కోసం, ఈ ప్రపంచం అన్నది ముసల్మాన్ల కోసం జైలు లాంటిది. ఈ ప్రపంచం ముసల్మాన్ల కోసం జైలు లాంటిది, అవిశ్వాసుల కోసం స్వర్గం లాంటిది అన్న. ఏంటంట? ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఇది ముసల్మాన్ల కోసం జైలు లాంటిది. ఎందుకు జైలు లాంటిది? పరలోకంతో పోలిస్తే, అక్కడ ఉన్న బహుమానాలతో పోలిస్తే ఈ యొక్క దునియా ఆఫ్టర్ ఆల్ ఎందుకు పనికిరానిది. మరి ఏదైతే నరకం ఉందో ఆ నరకంతో పోలిస్తే ఇక్కడే మొత్తం అన్ని కూడా సుఖాలు ఉన్నాయి మిగతా వాళ్ళకి, అవిశ్వాసులకి. సో మనందరం కూడా ఏదైతే విశ్వాసులు ఉన్నారో, ముసల్మాన్లు ఉన్నారో వీళ్ళందరికీ జైలు లాంటిది. ఎందుకు అంటే ఇక్కడ మన ఇష్టానుసారం మనం ఉండలేము, ఇష్టానుసారం తినలేము, ఇష్టానుసారం తాగలేము, ఇష్టానుసారం బతకలేము. మనకంటూ ఒక నమూనా ఉంది, ఆ నమూనా ప్రకారమే మనం జీవితం గడపాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అల్లాహ్ తబారక వ తఆలా అంటున్నాడు ఏమని? మీ అందరి కోసం ఒక నమూనా ఉన్నారు, ఆ నమూనాని మీరు ఆచరించినట్లయితే, ఆ నమూనాని మీరు ఫాలో అయినట్లే ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందుతారు అన్నాడు అల్లాహ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితం మీ అందరి కోసం నమూనా, మీ అందరి కోసం నమూనా. ఆయన జీవితాన్ని ఫాలో అవ్వండి అంటున్నాడు అల్లాహ్. ఇక్కడ మన ఇష్టానుసారం మనం బ్రతకలేం. ఎందుకంటే అల్లాహ్ తబారక వ తఆలా సెలవిస్తున్నాడు ఖురానే మజీద్లో, ఏదైతే మేము చావు మరియు బ్రతుకుల మధ్య ఏదైతే మేము జీవితం ఇచ్చామో ఇదంతా కూడా పరీక్ష నిమిత్తం. ఇదంతా ఏంటంట? పరీక్ష నిమిత్తం. ప్రతీదీ కూడా పరీక్ష.
అల్లాహ్ తబారకు తాలా కొంతమందికి డబ్బుని ఇచ్చి పరీక్షిస్తాడు. ఈ డబ్బులో ఉండి నన్ను గుర్తిస్తాడా గుర్తించడా? అల్లాహ్ తబారకు తాలా కొంతమందికి పేదరికాన్ని ఇస్తాడు. ఈ పేదరికంలో ఉండి నన్ను గుర్తిస్తాడా గుర్తించడా? కొంతమందికి అల్లాహ్ తబారకు తాలా సంతానం ఇస్తాడు, కొంతమందికి సంతానం ఇచ్చి పరీక్షిస్తాడు. ఈ సంతానంలో పడిపోయి నన్ను గుర్తిస్తాడా, నన్ను ఆరాధిస్తాడా ఆరాధించడా? కొంతమందికి సంతానం లేకుండా పరీక్షిస్తాడు. ఇతడు సంతానం నేను ఇవ్వలేదు కదా, అయినా నన్ను గుర్తించుకుంటాడా గుర్తించుకోడా అని అల్లాహ్ తబారకు తాలా ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించడం జరుగుతుంది. వాళ్ళ విశ్వాసం ఏ స్టేజ్లో ఉన్నది అని, వాళ్ళ విశ్వాసం ఏ స్టేజ్లో ఉన్నదని అల్లాహ్ తబారకు తాలా పరీక్షిస్తాడు. ఎందుకంటే మేరే భాయియో బుజుర్గో దోస్తో, మీరు నేను మనమంతా కూడా ఒక 100 రూపాయల కుండ లేదా ఒక 50 రూపాయల యొక్క పాట్ ఏదైతే కుండ మనం అంటామో దానిని కొనటానికి వెళ్ళినప్పుడు మనం ఎన్ని రకాలుగా పరీక్షిస్తాం? దానికి ఎక్కడైనా చిల్లులు ఉన్నాయా, ఎక్కడైనా గొల్ల సౌండ్ వస్తుందా, ఎక్కడైనా ఇరిగిందా? కొంతమంది నీళ్ళు వేసుకుని కూడా చూస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కారింది అనుకోండి కుండలోంచి వాటరు, తర్వాత ఇబ్బంది అయిపోతుందని కొంతమంది అక్కడ కూడా టెస్ట్ చేస్తారు. మేరే భాయియో బుజుర్గో దోస్తో, ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఒక కుండని మనం కొంటుంటేనే మనం పరీక్షిస్తున్నాం కదా, అన్ని టెస్టులు చేస్తున్నాం కదా. మరి ఇంత పెద్ద ప్రపంచంలోంచి అల్లాహ్ తబారకు తాలా మనల్ని తీసి ఆ యొక్క పరలోకంలో ఉన్న హమేషా జిందగీ, చావు లేనటువంటి జిందగీ, కష్టాలు లేనటువంటి జిందగీ, బాధలు లేనటువంటి ఒక జీవితం అల్లాహ్ మనకి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. మరి ఆ ఇవ్వడం కోసం అల్లాహ్ మనల్ని ఎన్ని పరీక్షలు చేస్తాడు? మనల్ని కూడా పరీక్షిస్తాడు. మన విశ్వాసం ఎంతుందో అని అల్లాహు తాలా ఖచ్చితంగా పరీక్షిస్తాడు. ఈ పరీక్షల్లో మనమంతా ఏమవ్వాలి? పాస్ అవ్వాలి. ఈ పరీక్షల్లో పడిపోయి నాకేంటి కష్టాలు, ఇంకెవరూ లేరా, అల్లా నాకే ఇస్తున్నాడేంటి కష్టాలు అనే మాట మన మనసుల్లో కూడా ఆలోచనలో కూడా రాకూడదు. ఏంటి బాధలు, అల్లా నాకే ఇస్తున్నాడు, ఇంకెవరికి ఇవ్వడా, నేనే దొరికానా అని అంటూ ఉంటారు కొంతమంది. అలాగా కూడా అనకూడదు. అల్లాహ్ తబారకు తాలాకి తెలుసు ఎవరి ఎంత అయితే తట్టుకుంటారో అంతే యొక్క పరీక్షని వాళ్ళ మీద ఇస్తాడు. నా పిల్లవాడు ఉన్నాడు, ఓ 10 కేజీలు మోయగలడా, అంతే బరువు అతడికి ఇస్తాను నేను. ఒక కేజీ మోయగలడా, కేజీ బరువే ఇస్తాను నేను అతడికి. అతడు ఎంత మోయగలడో అంతే. అలాగే మనం ఎంత తట్టుకోగలం, మనలో ఎంత కెపాసిటీ ఉన్నది అని అల్లాకి తెలుసు. అన్నే యొక్క బాధలు, అన్నే కష్టాలు, అన్నే పరీక్షలు అతడి మీదకు వస్తాయి తప్ప దానికన్నా మించింది ఏది రాదు.
మనమంతా ఏమనుకుంటున్నాము అంటే ఈ ఇహలోకమే శాశ్వతము, పరలోకం తర్వాత చూసుకుందాం, ఇహలోకంలో సుఖంగా ఉంటే నేను సరిపోతుంది అని అనుకుంటున్నాం. మేరే భాగ్య బుజుర్గో దోస్తో, ఈ ఇహలోకం అనేది ఒక ధోకా, ఒక మోసపూరితమైనది ఇది ప్రపంచమంతా. దీనిని మనమందరం కూడా వదిలి వెళ్ళాల్సిందే. ఇందులో అందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు. పేదవాడు ప్రయాణం చేస్తూ ఉంటాడు, ధనవంతులు ప్రయాణం చేస్తుంటారు, రోగస్తులు ప్రయాణం చేస్తూ ఉంటారు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ప్రయాణం చేస్తుంటారు, అందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ పరలోక రాజ్యానికి చేరే వాళ్ళు మాత్రం విశ్వాసం గలవారు మాత్రమే, విశ్వాసం ఉన్నవారు మాత్రమే. ఆ జీవితాన్ని తయారీ చేసుకోవడానికి ఇక్కడ మనం కష్టపడాలి. ఇక్కడ నేను సుఖంగా ఉంటానండి, అక్కడికి వెళ్ళి తర్వాత చూసుకుందామంటే కుదరదు. చాలామంది అంటూ ఉంటారు కదా, ఇప్పుడు కష్టపడితేనే నువ్వు తర్వాత సుఖపడతావురా అని, చిన్నప్పుడు కష్టపడితేనే నువ్వు తర్వాత సుఖపడతావు అని అంటూ ఉంటారు. అవును నిజమే, మనం బ్రతికున్నంతసేపు అల్లాహ్ యొక్క ఆరాధనల కోసం, అల్లాహ్ కోసం, అల్లాహ్ ఇచ్చిన జీవితం కోసం, పరలోకం యొక్క తయారీ కోసం కనుక మనం కష్టపడ్డట్టయితే అల్లాహ్ తబారకు తాలా తర్వాత ఏదైతే అసలైన జిందగీ, సుఖమైన జీవితం ఉందో ఆ జీవితంలో మనల్ని అందరినీ కూడా సుఖపెడతాడు. లేదు ఇక్కడ నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నాకు స్వర్గం అల్లాహ్ ప్రసాదించాలి అంటే చెల్లదు. ఎలాంటి జీవితం అంట? ఒక గురువు గారు చెప్పడం జరిగింది, ఈ ఇహలోకంలో ఎంతవరకు మనం తయారీ చేసుకోవాలంటే ఎన్ని రోజులైతే మనం ఇక్కడ ఉంటామో, ఎన్ని రోజులైతే మనం ఇక్కడ ఉంటామో అంత అన్ని రోజులు ఇక్కడ తయారు చేసుకోండి. ఎంతైతే మనం పరలోకం ఉంటామో అంత పరలోకాన్ని తయారు చేసుకోండి అంటున్నారు. ఇక్కడ ఎన్ని రోజులు ఉంటాం? ఇహలోకంలో ఏమైనా గ్యారంటీ ఉందా? ఇన్ని రోజులు ఉంటానండి నేను గ్యారంటీగా రాసిస్తానని ఏమైనా ఉందా? లేదు. ఎవరో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే ఒకళ్ళు ముందు వెనక అవుతారు, అందరూ వెళ్ళిపోవాల్సిందే ఒకానొక రోజు. కానీ ఏమవుద్ది, కొంచెం ముందు కొంచెం వెనక అంతే. హమేషా ఉండిపోయే వాళ్ళు ఏమైనా ఉన్నారా? 100 సంవత్సరాలు బతకనివ్వండి, 110, 200, 300, ఎన్ని సంవత్సరాలు బతికినా చావాల్సిందేనా? చావాల్సిందే. అయితే ఇక్కడ ఎదక ముందు అవుతుంది. ఈ జీవితం ఇంతే. డబ్బు ఉంటుంది కానీ సుఖం ఉండదు. డబ్బు చాలా ఉంది, ఏం ఐటమ్స్ కావాలంటే ఐటమ్స్ వాడు ముందుంటాయి, కానీ వాడికి తినకుండా ఏదో ఒక రోగం ఇచ్చేస్తాడల్లా అంతే అయిపోయింది. నేను ఇంత డబ్బు ఉంది ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే నేనేం ఎంజాయ్ చేయడానికి లేదు అక్కడ. అది తింటేనేమో షుగర్ వస్తుంది, ఇది తింటే బీపీ వస్తుంది, అది తింటే పోతాను పైకి అంటాడు. ఇక్కడ ఎంజాయ్ చేయలేడు. ఇక్కడ అన్నీ ఉన్నా కూడా సుఖం ఉండదు. ఇది ఒకానొకసారి వదిలి వెళ్ళిపోవాల్సిన జీవితం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు, ఒక వ్యక్తి సముద్రంలో వేలు ముంచి తీస్తే ఆ వేలికి ఎంతైతే నీరు అంటుకుందో అది ప్రపంచం.
ఎంతైతే సముద్రంలో నీరంతా మిగిలిపోయి ఉందో అది పరలోకం అని అన్నా. అది పరలోకం. ఆ జీవితం కోసం మనం ఎంత టైం కేటాయించాలి? ఏంటి, గ్యారెంటీ లేని జీవితం కోసమే పొద్దున్నే లేచిపోవడాలు, కష్టపడ్డాలు, తిండి తిప్పులు లేకుండా మన ప్రపంచంలో సంపాదనలో ఉండిపోవడాలు, అటు వెళ్ళిపోవడాలు ఇటు వెళ్ళిపోవడాలు ఇవన్నీ చేసేస్తున్నాం కదా. మరి హమేషా ఉండాల్సిన జీవితం పరలోక జీవితం, దానికోసం ఏం తయారు చేస్తున్నాం? రివర్స్ చేస్తున్నాం. దీనికోసం చేయాల్సింది దానికోసం చేస్తున్నాం, దానికోసం చేయాల్సింది దీనికోసం చేస్తున్నాం. మేరే భాయియో బుజుర్గో దోస్తో, పరలోకం అన్నది చాలా పెద్ద జీవితం. సుఖాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. స్వర్గానికి ఇంకొక పేరేంటయ్యా అంటే సుఖాల యొక్క గృహం అది. అక్కడ ముసలితనం ఉండదు, అక్కడ ఆహారం యొక్క తిండి అరగదండి, నాకు అజీర్తండి, నాకు అదండి ఇదని ఉండదు. ఎప్పుడు కూడా యవ్వనమే యవ్వనం. ఎప్పుడు అనారోగ్యం అన్నది దరిదాపులకు చేరదు. చావు కూడా చావు ఇవ్వబడుతుంది అక్కడ. స్వర్గంలో చావుకి కూడా చావు వచ్చేస్తుంది అంటే ఇంకెవ్వరికి కూడా చావు లేదు. అలాంటి ఒక పరలోకం యొక్క జీవితాన్ని మనం తయారీ చేసుకోవడం మానేసి ఇహలోకమే శాశ్వతం అనుకుని కనుక మనం పోట్లాడుతున్నామంటే, ఇక్కడ ఓ కొట్టుమిట్ట ఆడుతున్నామంటే రేపు మనమంతా కూడా నష్టపోతాము. ఇందాకే చెప్తున్నాను, ఒక ప్రయాణం చేయాలి అంటే ఆ ప్రయాణానికి కావలసిన సామాగ్రి మనం తయారీ చేసుకుంటే ఆ ప్రయాణం సులభం అవుతుంది. అవునా కాదా? ఇక్కడ నుంచి మనమంతా కూడా బెంగళూరు, విజయవాడ ఎక్కడికో వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి అని అనుకుందాం. ఒక రోజు సఫరు, 2 రోజులు సఫరు. అయితే ఆ సఫర్కి కావాల్సిన యొక్క డబ్బులు, ఆ సఫర్కి కావాల్సిన సామాగ్రి, ఆ యొక్క ప్రయాణానికి కావాల్సిన వస్త్రాలు ఇవన్నీ తయారు చేసుకుంటేనే మన ప్రయాణం అంతా సులభం అవుతుంది. దానికి కావాల్సిన యొక్క సామాగ్రి మనం ఏమీ తయారు చేసుకోకుండా నేను వెళ్ళిపోతానండి అని వెళ్ళిపోతే ప్రయాణము సులభం అవ్వదు, చాలా కష్టతరం అవుతుంది. అలాగే మేరే భాగ్య బుజుర్గో దోస్తో, మన ముందు చాలా పెద్ద జీవితం ఉంది. ఆ పెద్ద జీవితానికి మనమంతా తయారీ చేసుకోవాలి. ఆ పెద్ద జీవితం ఏదైతే పరలోక జీవితం ఉందో మనమంతా తయారు చేసుకోవాలి.